సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది భవానీపురంలో వచ్చిన 2 BHK ఫ్లాట్ అనమాట. దీని ప్రైస్ అయితే 55 లక్షలు అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంది. ఇది టోటల్ SFT వచ్చేసి 1550 SFT అండి. Total SFT 1550 SFT. UDS undivided share అయితే 36 గజాలు అయితే ఇస్తున్నారు. car parking కూడా ఉందన్నమాట. కబోర్డింగ్ వర్క్ టోటల్ చేసి ఉందండి. ఇది స్మాల్ బెడ్రూమ్ అనమాట. ఇప్పుడు మనం దీని ఆపోజిట్లో మనం చూస్తున్న ఇది వచ్చేసి మనకు బాల్కనీ ఏరియా అండి. ఇప్పుడు మీకు ఈ కనబడే రోడ్డు మొత్తం స్వాతి థియేటర్ రోడ్డు అనమాట. ఇటువైపు లెఫ్ట్ సైడ్ వెళ్తే స్వాతి థియేటర్, ఇటువైపు వెళ్తే చర్చి సెంటర్ అనమాట అండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. ఇది వచ్చేసి మెయిన్ బెడ్రూమ్ అండి. మెయిన్ బెడ్రూమ్లో కూడా మెయిన్ అటాచ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఫిఫ్త్ ఫ్లోర్ వచ్చిందండి. కబోర్డింగ్ వర్క్ చేసి ఉన్నాయి. ఇది పూజా మందిరం గది అనమాట. ఇది ఓపెన్ కిచెన్ అండి. కిచెన్ కూడా మీకు కబోర్డింగ్ వర్క్ టోటల్గా చేసే ఉన్నాయి. అలాగే కిచెన్ పక్కన కూడా మనకు వాష్ ఏరియా ప్రొవైడ్ అయితే చేశారనమాట. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. Thank you for watching New Golden Properties. నా పేరు ముజీబ్ అండి. Thank you.